ఈ నెల మే ఎనిమిదవ తారీఖున గురువారం నాడు మోహిని ఏకాదశి వచ్చింది. కార్తీక మాసానికి ఎంత విశిష్టత ఉంటుందో వైశాఖ మాసానికి కూడా అంతే విశిష్టత ఉంటుంది. విశేషంగా వైశాఖ మాసంలో వచ్చే ఏకాదశికి చాలా శక్తి అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ ఏకాదశి రోజునే క్షీరసాగర మదనం జరిగింది. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు మోహిని అవతారాన్ని ధరించి దేవతలకు అమృతాన్ని పంచిపెట్టాడు. ఈ ఏకాదశి నాడు ఎన్నో అమృత గడియలు ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఈ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుని పూజిస్తే మీ కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మోహిని ఏకాదశి పూజా విధానము, పాటించాల్సిన నియమాలని గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మోహిని ఏకాదశి నాడు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున చేసే పూజలకు వెయ్యి రేట్లు ఎక్కువగా పుణ్యాన్ని పొందవచ్చు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అన్నా, మంచి ఆరోగ్యం లభించాలన్నా, కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరాలన్నా ఈ ఏకాదశి నాడు మాత్రం తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోండి. మే ఎనిమిది గురువారం రోజున ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా కూడా చక్కగా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజించాలి. తులసి దళాలతో స్వామివారిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి కొన్ని తులసి దళాలను ముందుగానే సిద్ధం చేసుకోండి. పూజ ప్రారంభించే ముందు ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని పూజా మందిరంలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో పూజని ప్రారంభించాలి. విశేషంగా ఈ ఏకాదశి నాడు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. బియ్య పిండితో రెండు పిండి దీపాలను తయారు చేసి పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి. ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా పూజా మందిరంలో పిండి దీపం వెలిగిస్తే చాలు, ముక్కోటి దేవతలందరూ మీ ఇంట్లోకి అడుగు పెడతారు. వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటానికి తులసిమాలను సమర్పిస్తే మీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటానికి తులసిమాలను వేయలేనటువంటి వారు మీ పూజా మందిరంలో కొన్ని తులసి దళాలను పెట్టుకోండి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఒక పసుపు దారానికి పదకొండు యాలకులను గుచ్చి వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటానికి వేయండి. కోటి రూపాయల అప్పున్నా సరే నెల తిరగకుండానే మీ అప్పులన్నీ తీరిపోతాయి. అంతటి శక్తి యాలకుల మాలకు ఉంటుంది. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం ముక్కను నివేదించి స్వామివారికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎన్ని కష్టాలున్నా సరే వెంటనే తొలగిపోతాయి. ఈ మోహిని ఏకాదశి నాడు తప్పనిసరిగా మీ పూజా మందిరంలో ఒక స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి పూజా మందిరంలో స్వస్తిక్ గుర్తును వేసుకుంటే విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదం మీ ఇంటిపైన ఎల్లవేళలా ఉంటుంది. ఈ ఏకాదశి నాడు లక్ష్మీదేవికి పాలతో అభిషేకం చేస్తే తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. సకల పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున మర్చిపోకుండా ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోని మీ ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో మీరు త్వరగా ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. విశేషంగా ఈ మోహిని ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు కూడా పసుపు రంగు వస్త్రాలని ధరించండి. గురువారంతో కలిసి వచ్చిన ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలని ధరిస్తే మీ జాతకంలో ధనరేఖ విపరీతంగా పెరుగుతుంది. ఇక మీ జీవితంలో త్వరగా సెటిల్ అవుతారు. జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు మీ జాతకంలో దురదృష్టం వెంటాడుతుంటే ఏకాదశి నాడు తప్పనిసరిగా ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. మీ జాతకంలో అష్టదరిద్రాలు తొలగిపోయి విపరీతమైన అదృష్టం అనేది కలుగుతుంది. ఏకాదశి రోజున ఆడవారు ఉపవాసం ఉంటే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఏకాదశి రోజున ఒక పూట ఉపవాసం ఉన్నా సరే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఇక ఈ రోజున ఉపవాసం ఉండనటువంటి వారు ఉల్లిపాయ, వెల్లుల్లి, మినప్పప్పు, ముల్లంగి, దుంపకూరలు, మాంసాహారానికి దూరంగా ఉండండి. ఈ ఏకాదశి నాడు ఎలాంటి పూజలు చేయలేనటువంటి వారు, అలాగే పరిహారాలను పాటించలేనటువంటి వారు ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి చాలు. మీ కష్టాలన్నీ తీరిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విశేషంగా ఈ ఏకాదశి రోజున ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టుకోండి. నిమ్మకాయలకు దైవశక్తులను ఆకర్షిస్తాయి. కాబట్టి ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కడితే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా కూడా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా రావి చెట్టుని అలాగే తులసి మొక్కను పూజించాలి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. అలాగే తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఏకాదశి నాడు ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం వెంటనే లభిస్తుంది. ఈ రోజున రావి చెట్టును ముట్టుకుంటే విపరీతమైనటువంటి ధనయోగం కలుగుతుంది. మీ ఇంటి ఆదాయం అనేది విపరీతంగా పెరిగిపోవాలి అంటే ఒక రావి ఆకును తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. రావి ఆకులో విష్ణుమూర్తి నివసిస్తాడు. కాబట్టి మీ బీరువాలో రావి ఆకును పెట్టుకుంటే ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా క్రమక్రమంగా మీ ఇంటి సంపద అనేది పెరిగి త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల్లో ఇబ్బంది పడేవారు ఈ మోహిని ఏకాదశి నాడు తులసి మొక్క దగ్గర దీపాలు వెలిగించండి. ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు చేకూరుతాయి. అలాగే వ్యాపారం చేసేవారికి అధిక ధనలాభాలు కలుగుతాయి.